అటవీ ఉత్పత్తులను దళారులకు అమ్మి మోసపోవద్దని, ప్రభుత్వం నిర్ణయించిన ధరలకు కొనుగోలు చేస్తామని GCC BRANCH మేనేజర్ సాంబశివరావు అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో GCC BRANCH పరిధిలోని బీరుపాడు డిపో పరిధిలో ఉన్న బీరుపాడు, దబ్బలగూడ, కుంతేసు గ్రామాల్లో పర్యటించి గిరిజనులు సేకరించిన కరక్కాయలు సేకరించే విధానాలు, నిల్వ చేసే పద్ధతుల గురించి తెలియజేశారు. కరక్కాయలు చెట్ల నుండి సేకరించిన తరువాత నేల మీద ఆరబెడితే రంగు మారుతుందని, రాయి పడుగుపై ఎండబెడితే మంచి రంగు వస్తుందని తెలిపారు. కరక్కాయలు, చింతపండు, జీడిపిక్కలు తదితర అటవీ ఉత్పత్తులు దళారులకు అమ్మవద్దని, అటవీ ఉత్పత్తుల గిరిజన మార్కెటింగ్ సిబ్బంది గ్రామాల్లోకి వచ్చి ప్రభుత్వం నిర్ణయించిన ధరలకు కొనుగోలు చేస్తారని అవగాహన కల్పించారు.
కాయలు బాగున్నాయి, పంట బాగుంది. ఈ వరద ఇంకొద్దిగా ఇబ్బంది మీకు ఉంది. ఈ వరదను చూసుకుని అయితే తీయండి జాగ్రత్తగా. ఇక ఇప్పుడు దీనిలాగే రాయి మీద కానీ అది గొచ్చి మీద కానీ ఆరేయాలి. కింద నేల మీద ఆరేస్తే ఈ చెమ్మని తీసుకొని ఈ యొక్క రంగు మారిపోవడం జరుగుతుంటది.
ఈ ఈ విధంగా గోనేయండి. ఈ విధంగా గోనేస్తే గోనేసి వాటి మీద చేయండి.
అర్థమైందా? ఈ విధంగా రంగు మారకుండా ఉండాలంటే ఈ విధంగా గొచ్చి మీద ఆరేయాలి.
గచ్చేసి
మీకు మంచి రేటు వస్తుంది గవర్నమెంట్. మీరు దళారులకు ఇవ్వకండి. మీ సేల్స్ మ్యాన్ గారు వస్తారు, నేను వస్తాను, అందరూ వచ్చేసి ఇక్కడ కాటా కట్టుకొని మీకు డబ్బులు వెంటనే నగదు చెల్లించేసి ఈ యొక్క బస్తాల్లోంచి మేము పట్టుకెళ్ళడం జరుగుతుంటది.
మేము.
అర్థమైందమ్మా? ఎవరైనా వచ్చేసి నల్జీరి పిక్కలు కూడా మంచి రేటు ఉంది. నల్జీరి పిక్కలు కూడా రేటు ఎవరికి ఇవ్వకండి. చింతపండు కానీ అన్నీ మేము కొంటాం. మీ ఈ గిరిజన సహకార సంస్థ ఉన్నది మీ గురించి. ముందు నుంచి నేను ఒక 30 సంవత్సరాలు బట్టి మీకు నేను పరిచయం కదా, అంతేనా? అందువలన మీ పంటలన్నీ కూడా ఈ గిరిజన సహకార సంస్థ ఉంది. ఈ అబ్బాయికి నేను ఫోన్ నెంబర్ ఇచ్చాను. ఈ అబ్బాయికి ఫోన్ నెంబర్ ఇచ్చాను. ఎప్పుడు ఫోన్ చేసినా మీ దగ్గర సరుకు ఉందని వెంటనే మీ దగ్గరికి వచ్చి సరుకులు కొనడం జరుగుతుంటుంది.